హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే అందరికీ. ఇక్కడ చూడండి, ఒక గమ్మత్తు జరుగుతుంది. చూసారా ఎవడన్నా పిల్లలు టమాటా పండ్లు తినేది, వెజిటేబుల్స్ తినేది? మా చింకీ గాడు మాత్రం పాలు తాగింది పొద్దున, చికెన్ తినింది, మళ్ళీ టమాటా తింటుంది. <laughs> ఇదెక్కడ విడ్డూరం అండి బాబు, టమాటా పండు కొరుక్కొని తింటుంది. అయ్యో చింకీ, ఓయ్ క్యా అచ్చా హేమా. చూడండి, నేను ఊరికే ఆడుకుంటుంది అనుకున్నాను, కానీ వీడు మాత్రం తినేస్తాంది ఇది చింకీగాడు. చూడండి ఎలా బొక్క పెట్టేశాడో. కాస్త తిన్నాడు, పులుపు తగినట్టుంది. సో. <laughs>